Q nine న్యూస్కు స్వాగతం. ఇందల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలో గల ఆగి ఉన్న లారీని ఢీకొన్న Brezza car car number T S zero three E S nine three eight seven గలది. ఇందల్వాయి మండల కేంద్రంలోని దేవితాండా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా హర్యానా దాబా ముందు నలభై నాలుగవ జాతీయ రహదారిపై మంగళవారం ఉదయం ఆరు గంటల సమయంలో ఆగి ఉన్న లారీని బ్రెజా కారు ఢీకొనడంతో ఒకరు అక్కడికక్కడే కారులోనే మృతి చెందగా మరి ఒకరికి స్వల్ప గాయాలు అయినట్లు స్థానికులు తెలిపారు. వారు తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాద్ నుండి ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ గ్రామానికి బావా బావమర్ది వెళ్తున్న కారు హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా హర్యానా దాబా వద్ద ఆగి ఉన్న లారీని వెనుక నుండి ఢీకొనడంతో కారులో ఉన్న ఇద్దరు వ్యక్తులు, నరసింహారెడ్డి అనే వ్యక్తి పక్క సీట్లో కూర్చున్న ఆయన అక్కడికక్కడే కారులోనే మృతి చెందగా డ్రైవింగ్ చేస్తున్న మరో వ్యక్తి విశాల్ రెడ్డికి స్వల్ప గాయాలు అయినట్టు తెలిపారు. వీరిని చికిత్స నిమిత్తం నూట ఎనిమిది అంబులెన్స్లో నిజామాబాద్ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విశాల్ విశాల్ రెడ్డి తెలిపిన వివరాల ప్రకారం కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నట్లు ఎస్ఐ సందీప్ తెలిపారు.
ఇక్కడ ఇందల్వాయి మండలం దేవీతాండ అంటే టోల్గేటు వెనక సైడ్లో దేవీతాండ చంద్రనపల్లి ఉతార్లో ఉంటుంది. ఇక్కడ అతి ఘోరమైన యాక్సిడెంటు. హైదరాబాద్ నుంచి వస్తున్న ఇద్దరు ఆగిన లారీ, ఇక్కడ హర్యానా హోటల్ వద్ద ఆగినటువంటి లారీకి ఢీకొని మరి ఘోరమైన యాక్సిడెంట్లో పక్కనే ఉన్న ఓనరు హైదరాబాద్ నుంచి వస్తున్న ఇచ్చోడ ప్రాంతానికి చెందిన వ్యక్తి బ్రహ్మానందం రెడ్డి స్పాట్ డెత్. ఇప్పటికి ఇంకా కారులోనే ఉన్నాడు. మొత్తం బ్రెయిన్ అవుట్ అయిపోయి హైదరాబాద్ నుంచి వస్తున్నటువంటి కారు, ఈ కారులో ఇక్కడిక్కడే స్పాట్ డెత్ అయ్యాడు. డ్రైవర్కు చిన్నపాటి గాయాలయ్యి అతి ఘోరమైన యాక్సిడెంట్. పొద్దున లేవగానే ఇక్కడ ఆగి ఉన్న లారీకి, హర్యానా లారీ, ఈ లారీకి వచ్చి ఢీకొనడంతో చిన్నపాటి నిద్ర రావడంతో ఈ లారీకి ఢీకొన్నారు. ఢీకొన్న వెంటనే ఇక్కడికి వచ్చేసి లారీ పక్కనే హైవే మీద పడిపోవడం జరిగింది.
విశాల్ రెడ్డి బండిని నడుపుతున్నాడు. ఆనంద్ రెడ్డి అనే వ్యక్తి బండిలో చనిపోవడం జరిగింది. ఉదయాన్నే నిద్ర మత్తులో నిద్ర రావడం వల్ల చిన్నపాటి కన్ను రెప్ప సైరల్లో నిద్ర రావడంలో ఆగి ఉన్న లారీని ఢీకొని ఈ ఘటన జరిగింది. ఇచ్చోడకు వెళ్తుంది కారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.